హలో అండి, నమస్తే. VL My Home, welcome back to our channel. ఇక్కడ మీరు చూస్తున్న ఫ్లవర్స్ అన్నీ సీడ్స్ అవైలబుల్ ఉన్నాయండి. మీకు నచ్చిన ఫ్లవర్స్ ఏమైనా ఉంటే ఈ ఫోన్ నంబర్కి వాట్సాప్ మెసేజ్ ఇవ్వండి. మీకు ఇక్కడ అన్ని రేట్లు కూడా అన్నిటి మీద ఉన్నాయండి. మీకు ఏమైనా నచ్చిన పేర్లు, ఫ్లవర్ పేరు, ఇంకా సీడ్స్ ఏ రేటో కూడా ఇక్కడ రాసి ఉందండి. వీటిల్లో జినియాలో ఎన్ని కలర్స్, ఎన్ని రకాలు, ఎన్ని ఎన్ని ఏమేమి ఉన్నాయో అన్నీ పేరుతో సహా ఇచ్చామండి. కొత్త కొత్త వెరైటీస్, జినియాలో కొత్త కొత్త వెరైటీస్ ఉన్నాయండి. కలర్స్ ఉన్నాయి, చాలా రకాలు, చాలా చీప్ అండ్ బెస్ట్గా ఉన్నాయి. ఎక్కువ రేటు కూడా లేదు. ఇప్పుడు ఈ బ్రాండ్ తీసుకునే, ఈ క్వాలిటీ ప్యాకెట్లు తీసుకునే వాళ్ళు కూడా, ఇచ్చేవాళ్ళు కూడా చాలా నమ్మకస్తులు అనమాట. వాళ్ళ దగ్గర నేను ఎప్పటికీ తీసుకుంటూ ఉంటానన్నమాట. అంటే ఎవరికైనా కావాల్సిన వాళ్ళు ఆర్డర్ పెట్టుకుంటారని ఇలా నేను షేర్ చేశాను. నేను పెట్టుకున్నాను కొన్ని రకాలు. ఇందులో మీకేమైనా ఇంట్రెస్ట్ ఉంటే చెప్పండి, నేను మీ అడ్రస్కే పంపిస్తాను. ఇందులో ఉన్న రేట్లు చాలా రీజనబుల్గా ఉన్నాయి, క్వాలిటీస్ కూడా చాలా బాగున్నాయండి. ఒకసారి ట్రై చేస్తే పోలే, అందుకని నేను మీకు షేర్ చేద్దామని ఈ వీడియో చేశానండి. అన్ని వెరైటీస్ ఉన్నాయండి ఇక్కడ ఫ్లవర్స్ అయితే. మీకు ఇంకా వెజిటేబుల్ సీడ్స్ కూడా చాలా ఉన్నాయి, కొన్ని రకాలు మాత్రమే షేర్ చేశాను. ఇక్కడ చాలా నాకు నచ్చిన వెజిటేబుల్స్ మాత్రమే షేర్ చేశాను. ఇలా మీకు ఏమైనా నచ్చిందనుకోండి, ఆ పిక్ నాకు పంపించండి, షేర్ చేసి వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి, నేను మీ అడ్రస్కి పంపిస్తాను. షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఇంకా 70 రూపీస్ ఉంటుందండి. మీకు కావాలంటే మెసేజ్ పెట్టండి. చూడండి, రోజ్మేరీ కూడా. బై అండి, thank you, thank you for watching.